నమస్తే ప్రజలారా, మనం ప్రస్తుతం అయితే ఈరోజు makthal నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి makthal మండలం సామనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ ఎక్కడ చూసుకున్నా లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి మానీ అయితే నడుస్తూ ఉంది. అసలు నువ్వా నేనా అన్న రీతిలో అయితే ప్రచారం అయితే ప్రజలు చేస్తూ ఉన్నారు. మనము ఈరోజు సామనపల్లి గ్రామ ఇక్కడ ప్రజల్ని కొంతమందిని టచ్ చేస్తే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి పేరైతే మనం రాజేశ్వరి పేరైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్పారు. మరి వాళ్ళని మనం తీసుకొని వచ్చాం. మరి ఏ ఇంప్లిమెంట్ తోటి ప్రజల లోపలికి వెళ్తా ఉన్నారు, అసలు ప్రజలు ఏమంటా ఉన్నారు అని కొన్ని విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు మీరు ప్రతిరోజు పోతుంటారు కదా ప్రజల లోపల ప్రచారం కోసం, అంటే ఏ విషయాలు చెప్తారు మీరు ప్రజలకి?
రోడ్డు,
ఓకే,
డ్రైన్లు, శ్మశాన వాటిక రోడ్లు అటువంటివి అన్ని మంచి ప్రజలకి మంచి అనుకూలంగా సేవలు మనం చేయాలని మేము కోరుతున్నాం.
ఇప్పుడు మీకంటూ నా గ్రామానికి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు మీ పేరైతే ఎక్కువ చెప్తున్నారు. ఇప్పుడు ఈ గ్రామ ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే, అంటే ముఖ్యంగా మిమ్మల్ని ఓటేసి గెలిపించిన తర్వాత ముఖ్యంగా మీరు ఏ ఏ కార్యక్రమాల మీద దృష్టి పెడతారు?
ఊరికి అభివృద్ధి చేయాలని దృష్టి పెడతాము. ఒక్కరిని అన్యాయం చేయరాదు, దౌర్జన్యం లేదు, మనకి మంచిగా ఉండాలి అందరూ కలిసిమెలిసి.
ఓకే.
పనులు ప్రతి ఒక్క పని ఇప్పుడు యాది చిన్న అమాయకుడు వచ్చిన అనుకో, వాళ్ళ మన చేతనైన సహకారం చేయాలి, వాళ్ళకి అభివృద్ధి చేయాలి.
ఓకే. ఇప్పుడు ఇంకొకటి సార్, ఇప్పుడు వాస్తవానికి మన గ్రామం లోపట ఇప్పుడు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇలాంటివి మన గ్రామం లోపల ఏమైనా మిగిలిపోయి, అంటే మీ దృష్టికి ఇప్పుడు ప్రచారంలో భాగంగా మీరు గడప గడపకి వెళ్తున్నప్పుడు చూడండి ఇది మీరు వచ్చినాకనన్నా దీన్ని చూడండి, దీని గురించి అని చెప్పేసి మీ దగ్గర చెప్తున్నారా?
అడుగుతుండ్రు, చేస్తాం మేము అది. సీసీ రోడ్లు, మోరీలు ఇంతవరకు కూడా ముందుగా కూడా నిలబడి సీసీ రోడ్డు మోరీ అన్ని వేసి వేయించిన నేనే.
ఓకే.
ముందర నిలబడి
అప్పుడు ఆ టైంలో మీరు చేశారా? ఆ టైంలో అంటే ఏ కార్యక్రమాలు చేశారు అప్పుడు?
సీసీ రోడ్డు, మోరీ, డ్రైనేజ్. ఇంకా ఓలు ప్రజలు చేస్తాము, మీకు ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్తుండ్రు. మాకు ప్రజలు అందరి లోపల ఒక్క ఓటు వచ్చినా గెలుపు అంతే.
గ్రామంలో మోహన్ రావు గారి దగ్గర అయితే కూడా మనం ఉన్నాం. సార్, ఒక విషయం చెప్పండి సార్, ఇప్పుడు మీరు ఎందుకంటే ఇలా మద్దతుగా మీరు కూడా ప్రచారంలో భాగస్వాములై మీరు గడప గడప కూడా వెళ్తా ఉంటారు. అక్కడ ప్రజలు ఏమంటా ఉన్నారు, మీరు వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలు చేయనని చెప్పేసి మీ దగ్గర ఏమన్నా అలాంటివి సూచనలు ఇస్తున్నారా మీకు? చెప్పండి
సార్. మాకు దగ్గరకు గడప గడపకి వెళ్తే మాకు ఏమంటున్నారంటే, ముఖ్యంగా మా ఊర్లో టీచర్ కొరత ఉంది. మాకు మీ సొంత నిధుల నుంచి చేస్తారా, పంచాయతీ ఫండ్స్ నుంచి చేస్తారా, ఏం చేస్తారు, మా పిల్లలకి న్యాయం? ఎందుకంటే 3 కిలోమీటర్ల వరకు నడిచి వెళ్తున్నారు పిల్లలు, ఇబ్బంది పడు చిన్న పిల్లలు. మాకు ఒక టీచర్ని నియమించాలా, మీరు ఏం చేస్తారు, గవర్నమెంట్ నుంచి చేస్తారా, మీ సొంత నిధులు చేస్తారా అని అడుగుతున్నారు. వాళ్ళకి హామీ ఇచ్చిన సార్ మేము మా సర్పంచ్, మేము మా వార్డు మెంబర్లు అందరం కలిసి ఊరికి సేవ చేయాలని హామీ ఇచ్చినాం సార్. ముఖ్యంగా డ్రైనేజీల సమస్యలు అడుగుతున్నారు. డ్రైనేజీలు కూడా కొన్ని ఇంకా పెండింగ్లు ఉన్నాయి, అవి కూడా మరమ్మతు చేయించి చేస్తామని హామీ ఇచ్చినాం సార్. సీసీ రోడ్లు చేస్తున్నాం సార్. ఇంకా మా శ్మశాన వాటికకు కొంచెం ఇంకా మట్టి రోడ్డు వర్క్ కాలేదు సార్, అదే అడిగిండ్రు, మా దృష్టికి తెచ్చిండ్రు, ఖచ్చితంగా అది చేస్తానని చెప్పినాం సార్ మేము.
పొలాలకు కూడా కొన్ని రోడ్లు ఇబ్బందిగా ఉన్నాయి సార్, అవి కూడా అడిగినారు. అవి కూడా చేస్తా అని చెప్పినాం సార్. ఖచ్చితంగా మేము మా శ్రేయశక్తుల తిప్పలవాడి గ్రామ ప్రజలకు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చినాం సార్. ఖచ్చితంగా చేస్తాం సార్ మేము. మాకు ఉండడానికి ఇల్లు లేవని కొందరు ఒక ఉన్నారు. వాళ్ళకి కూడా ఇల్లు మా గవర్నమెంట్ నుంచి లోన్ శాంక్షన్ చేపించి మీ మా వంతుగా మేము కృషి చేసి చేస్తామని హామీ కూడా ఇచ్చినాం సార్.
ప్రజలకు అభివృద్ధి చేయాలని కేసుతో నేను సంతోషంతో మా గ్రామ ప్రజలు అందరూ నన్ను ఎన్నుకున్నారు. వాళ్ళకి మంచి నా హృదయపూర్వకంగా మంచి చేయాలని కోరుతున్నాను. నేను ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళకి సహకారం చేస్తాను.